ఆత్మకు ముఖ్యంగా ఆరు లక్షణాలు ఉన్నాయి. ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, ప్రయత్నము, జ్ఞానము. ఈ ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నము ఎక్కడుంటాయో అది ఆత్మ అని మనం తెలుసుకోవచ్చు. ఆత్మను తెలుసుకోవాలంటే ఈ ఆరిట్లో ఏదో ఒక లక్షణం ఉండాలి. ఈ ఆరు లక్షణాలు ఉంటేనే అక్కడ ఆత్మ ఉందని అర్థం. ఇందులో ఇచ్ఛ, ద్వేషము, ప్రయత్నము ఇవి స్వాభావికంగా ఉంటాయి. ఇక సుఖము, దుఃఖము, జ్ఞానం అనేటివి నైమిత్తికం, అంటే ప్రయత్నం చేస్తే లభిస్తాయి, లేకుంటే లభించవు.